ఒంగోలు నగరంలోని పదిహేనో డివిజన్ రామ్నగర్ నందు వంగవీటి మోహన్ గారి జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు పాల్గొని వంగవీటి మోహన్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించారు ఈ కార్యక్రమంలో దామచర్ల జనార్దనరావు గారు మాట్లాడుతూ గతంలో కృష్ణా జిల్లాలో ఇళ్ల పట్టాల విషయంలో కానీ కాపు కమ్యూనిటీ కోసం కానీ పేద ప్రజల కోసం కానీ అనేక సేవలను అందించిన ఘనత రంగాగారికే దక్కిందని అలాగే తన కుమారుడైన వంగవీటి రాధా గారు కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడిగా గడిచిన ఎన్నికల్లో తనదైన ముఖ్యపాత్ర పోషించి తండ్రి అడుగుజార్లో నడవడం గొప్ప విషయం అని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన కొక్కిరాల సంజీవ్ కుమార్ గారిని అభినందించారు ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కుక్కిరాల సంజీవ్ కుమార్ ఘనశ్యామ్ అలహరి చంచలరావు కొల్ల హనుమంతరావు ఆరిగ శంకర్ శ్రీనివాసరావు మదన్ మరియు తదితర కాపు నాయకుల అధిక సంఖ్యలో పాల్గొని వంగవీటి మోహన్ రంగాగారి విగ్రహానికి నివాళులర్పించారు சரி ஜோன் வர சாரி அது ఈరోజు ఎన్జీ రంగా గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు రామ్నగర్లో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో మన పెద్దలు సంజీవరావు గారు కానీ తర్వాత శ్రీనివాసరావు గారు కానీ కృష్ణ గారు కానీ ఇంకా ఎంతోమంది ప్రముఖులంతా కూడా ఇక్కడ ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు తప్పకుండా కూడా ఎన్జి రంగా గారు ఆ రోజుల్లో నాపుల కోసం మన ఇది మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఏ విధంగా అయితే పట్టాల విషయంలో కానీ కాకపోతే కాపు కమ్యూనిటీ కోసం కానీ పేద ప్రజల కోసం కానీ అనేక సేవలు అందించారు ఆ రోజు కృష్ణా జిల్లాలో ఈరోజు యావత్ రాష్ట్రం అంతా కూడా కాపు నాయకులంతా కూడా మనకి రంగా గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన జన్మదిన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా కొత్త యంగర్ జనరేషన్ కూడా వాళ్ళు రంగాగారి గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఈరోజు రాధా గారు కూడా ఆయన నాన్నగారి తర్వాత రాధాగారు కూడా ఈరోజు తెలుగుదేశంలో కీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిధిగా ఉంటూ అనేక కార్యక్రమాలు మన ఎన్నికల్లో కానీ అందరితో కూడా గారు కూడా పాత్ర పోషించడం వాళ్ళ తండ్రి అడుగుజాడలా నడవటం ఇది ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం ఎదుగుదల జరుగుతూ ఉన్నాయి కాబట్టి మనస్ఫూర్తిగా ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వీళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను తప్పకుండా కూడా మన వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఏదైనా కూడా చేయాలన్నా ఈ కార్యక్రమం పెట్టాలన్నా కూడా నా మా పూర్తి సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామి చేసేందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అర్థం చేస్తాం ప్రకాశం జిల్లాలో కాపు సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఏం చేసిన అందరికీ ధన్యవాదాలు ఈరోజు బడుగు బలహీన వర్గాల స్థలాలు ఇళ్ళ పట్టాల కోసం నిరాహార దీక్ష చేస్తు చేస్తుండగా నిరాయుధులు చేసి గత ప్రభుత్వాలు చంపటం జరిగింది ఆ విధమైన చంపడం దారుణమని ఈ ఈ స్టేటే కాదు ఈ దేశమే గర్వించదగే విధంగా ఏ విధమైన అల్లర్లు జరిగాయో మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అంటే ఒక శక్తి ఆ రంగాగారి శక్తిని పూనుకొని కాపులందరూ మరియు బడుగు బలహీన వర్గాలందరూ కలిసిమెలిసి ఒక తాటి మీద ఉండి నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపులే కాదు ప్రతి ఒక్క వ్యక్తి కా ఒక శక్తిలాగా నిరూపించారు ఈ ఓటు ఓటు ద్వారా నిరూపించి ఒక గత ప్రభుత్వాన్ని పారదోలే క్రమంలో ఈ విధమైన కాపులను అనగదొక్కితే ఏ విధంగా ఉంటుందో కాపులు సత్తా ఎలా ఉంటుందో నేను నిరూపించడం జరిగింది అదేవిధంగా కాపులందరూ మరియు బడుగు బలహీన వర్గాలందరూ కలిసిమెలిసి ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు రంగ రంగాగార కొనసాగించాలని ప్రతి ఒక్కరూ పేరు పేరును కోరుకుంటున్నాను రంగాగార ఆశయాలను కొనసాగిస్తామని నేను నిరూపిస్తామని తెలియజేస్తున్నాను ఈరోజు కాపు సంఘం ఆధ్వర్యం మన సంజీవరావు గారు వారి మిత్రంతో ఆధ్వర్యంలో రంగాగారి డెబ్బై ఏడవ జయంతి జరుగుతుంది మా అందరికీ ఒకటే స్ఫూర్తి మేమందరం యువకులకు ఉన్నప్పుడు గారిని చూసి వారి అడుగు జాడల్లో పేదలకి ఏ రకంగా సాయ చేయాలా కులమతాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాలకి ఎట్లా రాజకీయంగా ప్రతి ఒక్కళ్ళతో కలిసి మెలిసి ఉండాలనేది ఆయన ద్వారా నేర్చుకున్న వాళ్ళల్లో మేము ఒకళ్ళం అదే రకంగా ఈ రోజున ఆయన ధైర్యాన్ని ఎట్లా నింపించి యువకులకి ఎట్లా ఇచ్చారో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా కులమతాలకి అతీతంగా న్యాయపరమైన పోరాటం చేయాలనే ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నందుకు మా అందరి తరఫున ఇక్కడున్న అందరి మిత్రుల తరఫున అందరి తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయనకి ఎప్పుడు వెండింటి ఉండే విధంగా మేమందరం మనస్ఫూర్తిగా ఉంటాం ఒకసారి చెప్పాలంటే రంగా గురించి గారి అందరికీ తెలుసు ఆయన పేద ప్రజల కోసం ఆ రోజున ఇళ్ళ పట్టాలని చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉండేవి అలాంటి ఇళ్ల పట్టాలు ప్రతి ఒక్కరికి చెందాలా పేద వర్గాలకు చెందాలా అని చెప్పి ఆయన ఆమరణిరాహ దీక్ష చేసి ఆయన యొక్క జీవితాన్నే కోల్పోయాడు అలా రాజకీయ కుట్రలతో కూడా పోరాడి అందరితో పోరాడిన ఒక పోరాట యోధుడు రంగా గారు ఆయన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ ఆయన జయంతులు డెబ్బై ఏడు వచ్చినా ఎన్ని వచ్చినా సరే ఆయన్ని ఎప్పటికీ ఈ కులం అనేది మర్చిపోదనేది ఒక మంచి వ్యక్తిని ఎప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరికి తెలియాలనేదే ముఖ్య ఉద్దేశంగా మీ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వంగవీటి మోహన్ రంగు గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈ రామ్నగర్లో మొదటి లైన్లో ఉండేటువంటి విగ్రహ ఆవిష్కరణ జరిగింది ఇప్పుడు ఈ రోజున ఇలాంటి విగ్రహాలు ఎందుకు పెడుతున్నా అంటే వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవడానికే ఈ రోజు మన రాష్ట్రం అంతా కూడా అందరూ కూడా కలిసిమెలిసి ఒక ప్రభుత్వాన్ని మార్చి ఇంకో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే దాంట్లో భాగంగా వారు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పిలిచి ఇద్దరం కలిసి సస్యశ్యామలం చేయాలి ఈ రాష్ట్రాన్ని అనేటువంటి ఉద్దేశంతో వారిద్దరు కూడా కలవడం జరిగింది దానికి పూర్తి సహకారంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కాపులే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కాపులు కూడా సాధించడం జరిగింది కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వాలు వచ్చాయి ఈ ప్రభుత్వాలు ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కులమతాలకు అతీతంగా ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడాలి అవినీతి లేనటువంటి సామ్రాజ్యాన్ని రాజ్యాన్ని తయారు చేయాలని ఉద్దేశంతో వాళ్ళిద్దరు కూడా కలిసి చేస్తున్నారంటే గొప్ప విషయం మేమంతా కూడా ఆధ్యాత్మికంగా ఉన్నాం కానీ ఇవాళ ఆధ్యాత్మికలో ఒక రాజకీయాల్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఒక దీక్ష తీసుకొని ఆ దీక్ష ద్వారా పది మందికి కూడా వారిలో ఒక రాజకీయ నాయకుడే కాదు ఒక ఆధ్యాత్మికంగా ఉండేటువంటి ఒక వ్యక్తిగా కనబడుతున్నాడు అది ఒక శక్తిగా మారి ఈ ఇద్దరు కూడా కలిసి ప్రభుత్వాన్ని మనం ముఖ్యంగా మన ఒంగోల్లో ఉండేటువంటి దావచల్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా మనం అందరం గెలిపించుకున్నాం ఇంత ఎక్కువ మెజారిటీతో గెలిపించుకున్నాం అంటే అందరం కలిసి గట్టుగా చేశాం కాబట్టి మన ఒంగోల్లో ఉండేటువంటి ముఖ్యంగా ఉండేటువంటి కాపులందరూ కూడా కులమతాలకు అతీతంగా జనార్దన్ గారికి సపోర్ట్ చేస్తూ వారు చేసేటువంటి అభివృద్ధిని మనం కళ్ళారా చేసి ఏం కావాలో అడిగితే చేసేటువంటి వ్యక్తి దావచల్ల జనార్దన్ గారు కాబట్టి వారు పిలుగు వారికి కూడా మేము రావడం జరిగింది మేము ఆధ్యాత్మికల మేము మేమందరం కూడా భగవంతుని కోరుకున్నది ఒకటి మీ అందరికీ ఆ శక్తి ఇవ్వాలని ఇలాంటి జయించిన ఎన్నో జరపాలని రంగా గారి జయంతి అంటే రంగా గారి కుటుంబంతో మాకు అంత అనుభవం ఉంది కాబట్టి ఆ అనుబంధాన్ని ఎప్పటికో గుర్తు చేసుకుని చాలా ఆనందిస్తున్నాం ఇలాంటి కార్యక్రమం ఈ ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలని కోరుకుంటూ వారు మరొకసారి డెబ్బై ఏడు జయంతి అనుభవం వాళ్ళకి నా నివాళులు అర్పిస్తూ సార్